Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా. శ్రోతలు మీరు వింటున్నారు అంబటాల సంగతులు కార్యక్రమం. Telangana ఉద్యమాన ఉగ్గుపాలు ఆయన పాట, మలిదశ పూర్ణ మరిగే రక్తం ఆయన పాట, మాయమైపోతున్నడమ్మ మనిషన్నవాడు అంటూ మానవత్వం గుర్తు చేస్తూ కొమ్మ చెక్కితే బొమ్మర, కొలిచి మొక్కితే అమ్మర అంటూ పల్లె సంస్కృతికి పట్టం కట్టి జయ జయ హే Telangana జాతి గీతాన్ని అందించిన కవి వాగ్గేయకారులు అందెశ్రీ. మన మధ్య ఆయన లేకపోయినా తన కలం నుండి జారువాడిన ప్రతి పదం మనలో ఉత్తేజాన్ని నింపుతుంది. మరోసారి ఆ మహనీయుని గుర్తు చేసుకుంటూ ఆయన యాదిలో నా ఆధ్యాత్మిక చింతన ప్రముఖ కవి వాగ్గేయకారులు అందెశ్రీ రెండు వేల ఇరవై అక్టోబర్లో ఆకాశవాణి ఆదిలాబాద్ కేంద్రానికి వచ్చిన సందర్భంగా రికార్డ్ చేసిన ముచ్చట రెండో భాగం ఇప్పుడు విందాం. ముచ్చట పెడతారు సుమనస్పతి రెడ్డి.
అందెశ్రీ గారు నమస్తే, దండాలు.
నమస్కారం సార్. నమస్కారం.
చాలా ఏళ్ళ తర్వాత కలుస్తున్నాం. మీరు Adilabad కు రావటం ఇది రెండోదో మూడోసారి అయి ఉంటుంది. ఎక్కువసార్లు రాలే కదా Adilabad కు. కానీ ఈసారి సందర్భం ఏమిటంటే మీరే ప్రచురించిన ఆదిశంకరుల సౌందర్యలహరి, అది ప్రసిద్ధులైన ఆచార్య పప్పు వేణుగోపాలరావు గారి అమృతలహరి వ్యాఖ్యానంతో ఉన్న పుస్తకాన్ని మీరే ప్రచురించి Telangana రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో పంచుకుంటా తిరుగుతూ ఇక్కడికి కూడా వచ్చిండ్రు. ఒకటి ఏంటంటే మీరు ప్రజా జీవితంలోకి పంతొమ్మిది వందల తొంభై నాలుగు తర్వాత అమ్మవారి కృపతోనే, బాసర అమ్మవారి కృపతోనే వచ్చిండ్రు.
అవు
ఆ తర్వాత Telangana ఉద్యమంలో మీరు మీ మాట ద్వారా, పాట ద్వారా మీరు స్వయంగా కనిపిస్తూ అందులో పాల్గొంటూ చేసిన పని అందరికీ, లోకానికి అందరికీ తెలుసు. ఆ తర్వాత Telangana రాష్ట్రం వచ్చిన తర్వాత ఇంకా మీరు రాజకీయాల నుండి ఆ రంగం నుంచి పూర్తిగా విరమించుకొని కొంత నిశ్శబ్దంగానే ఉంటూ ఏదో పని చేస్తూ ఉన్నారు. దాని ఫలితంగా బయటికి వచ్చిన మొదటిది ఈ పుస్తకం అని అనుకోవచ్చునేమో.
అవు
అయితే మీరు ఇంతవరకు రాసిన కొన్ని వందలాది గేయాలు, కవితలు, పద్యాలు, తత్వాలు ఇవన్నీ కూడా మౌఖికంగా వచ్చినాయి మీ నోటి నుంచి, సంకల్పితంగా అసంకల్పితంగా అనేక రకాలుగా అవన్నీ ప్రజల నోళ్లలో నానుతున్నాయి. కానీ అవి పుస్తక రూపంలో రావాల్సి ఉన్నది. ఇంకొకటి, రెండు వేల పది నుంచి పదహారు వరకు మీరు అమ్మవారి బాసర అమ్మవారి కృపతోనే అన్నారు. గోదావరి నదిని చూసినట్టుగానే ప్రపంచంలో అన్ని గొప్ప నదులు చూడాలని అన్ని ఖండాల్లో వెళ్ళి మొత్తం ఎన్ని నదుల్ని చూసొచ్చిండ్రు ప్రయాణం చేసి?
చాలా నదులు సార్. అంటే ప్రపంచ పటంలో ప్రసిద్ధమైన పది నదులు, పన్నెండు నదులు ఉంటాయి సార్. అంటే కోకొల్లలు ఉంటాయి కదా నేను ప్రయాణంలో. అంటే ఆరు ఖండాలు, సెవెన్ వండరు జలపాతాలు.
సరే.
ఒకే ఒక్క ఆఫ్రికా అంటూ సౌత్ అమెరికా పోయేటప్పుడు అంజల్స్ అని ఒక జలపాతం ఉంటుంది సార్, పెద్ద పొడుగైంది. ఇది ఒకటే చూడలేదు, జలపాతాలన్నీ చూశాను. అంటే ఇక్కడ దేశాలన్నీ అనేది ఉండదు sir. The longest the top ten rivers అన్ని రాష్ట్ర ఆరు ఖండాలలో అతి పెద్ద నదుల ప్రయాణాలు, పుట్టుకలు చూసిన, సంగమాలు చూసిన,
అదే ప్ర అతిపెద్ద నదులు, అచ్చా, వాటి పుట్టుక వాటి సంగమాలు కూడా.
ప్రయాణాలు, జర్నీ ప్రయాణాలు.
ఓ, నదితో పాటు ప్రయాణించింది. మరి
అట్లా నైలు పుట్టుక నుంచి సంగమం వరకు చూసిన రెండు సార్లు.
అంటే అంటే ఇది ఇది మామూలు యాత్ర కాదు, ఇది నది నదీ యాత్ర, నదుల యాత్ర.
ఇంకొకటి చెప్పనా సార్, ఇప్పుడు కొట్టుకోదలుచుకుంటే ఒక లారెడు రాగిపత్రాలు వేసుకోవచ్చు నేను.
గిన్నీస్ బుక్కులు గిప్పులు అన్ని మామూలు బుక్కులు అవి. దగ్గితే తుమ్మితే తుల్లితే గిన్నీస్ బుక్కులు నాకెందుకు కనిపించినాయి? ఇప్పటికీ ఒక కవితా వస్తువు కోసం,
ఓహో, ఇవి కవితా వస్తువుగా మారుతున్నాయి యాత్రలు మీ మనస్సులో.
ఇప్పటికీ కవితా వస్తువు కోసం భూమిని చుట్టిన వాడు నాకైతే ఇప్పటికి కనబడలే. మీరు కనబడితే గూగుల్లో ఓపెన్ చేసుకొని మీరు నాకు ఎప్పుడన్నా చెప్పితే వాళ్ళ పోయి వాళ్ళ అన్ని ఖర్చులతో వాళ్ళ కాళ్ళు కడిగి నెత్తలు చల్లుకొని వద్దాము, అట్లేం బాధలేదు. కానీ
మరి ఈ కవితా వస్తువుగా మీరు రచించింది మీ మనస్సులోనే ఉందా? ఇంకా పూర్తి అభివ్యక్తిని పొందిందా? రాయబోతున్నారా?
లేదు సార్. అభివ్యక్తిలో ఇవాళ ఈ రేడియో శ్రోతలకు ఒక మాట చెప్పాలి సార్. కవిత్వము అభివ్యక్తి అనేది ఒక మాయాజాలపు మాట. అభివ్యక్తి అనేది కవిత్వంలో కాల్పనికతకు పెద్దపీటే తప్ప వాస్తవానికి ఉదాహరణకు చెప్తాము. ఇది పుస్తకములో కవిత్వములో అభివ్యక్తి ఉంటుంది తప్ప పుస్తకంగా చూసినప్పుడు వాస్తవమే ఉంటుంది తప్ప అభివ్యక్తి ఉండదు. శ్యామల సదాశివ మాస్టర్ అన్నాం. సదాశివ మాస్టరు ఎవడన్నా అభివ్యక్తిగా గానక ఉపమానం చేస్తే వాడు సచ్చిన కిందనే లెక్క, ఆయన వాస్తవం కదా.
అవును, అది కరెక్ట్.
అభివ్యక్తి అనేది అభూత కల్పనలతో చేసిన ఒక మాయాజాలమే తప్ప ఉపమానము అభివ్యక్తి అయితే సత్యము కాదు కదా. కవిత్వానికి ఇది తెలవలసిన విషయం ఉన్నది. ఎందుకు చెప్తున్నానంటే ఒక కిల బంగారం వేసుకున్న తల్లికి కాళ్ళ మట్టెల నుంచి కొప్పు బిళ్ళ దాకా ఒక తల్లి రెండు కిలాల బంగారం వేసుకుంది అనుకుందాం. ఇవన్నీ అలంకారపు వస్తువులే. కానీ సత్యమేంది అంటే ఒక చిన్న వజ్రపు ముక్కు పుడక ఈ ముక్కున పెడితే చమక్కుమని రెండు కిలాల బంగారం పోతుంది.
మరి ఈ
అభివ్యక్తి అనేది ఈ సొమ్ములు, కానీ సత్యం అనేది ఆ ముక్కు పుడక లాంటిది. అభివ్యక్తి కంటే సత్యమైన దృశ్యమానమైనప్పుడు కవిత్వ చరిత్రగతంలో చరిత్రాత్మకంగా నిలబడుతుంది. అభివ్యక్తి అభివ్యక్తి ఉపమానాలు ఏందో నా నవ్వొస్తుంది సార్ ఈ అభివ్యక్తులు.
<laughs> మేము అంటున్నది ఏమిటంటే, మీరు ఈ పది నదులు చూసిన అనుభవాన్ని లోకం ముందు ఎప్పుడు పెట్టబోతున్నారు? అది మీరు కవితా రూపంలోనే ఇస్తామన్నారు. దాన్ని మీరు అభివ్యక్తి అంటారో ఇంకేమంటారో అది మీ అది అది సత్యమే అందాము మనం.
ఏమంటే వ్యక్తుల ఊరేగింపు సార్. ఒక్క మాట అందాం సార్, అయ్యా భూమిని
అది అభివ్యక్తి అనం, మనం సత్యమే అందాం. ఆ సత్యము Telugu పాఠకులకు ఎప్పుడు లభించబోతున్నది?
అభివ్యక్తులతో వ్యక్తుల ఊరేగింపులు ఉన్నాయి కావున కాలు నడకతోటే
అవును, మీ విమర్శ మీ విమర్శ ఏ దిశగా ఉన్నదో నాకు అర్థమైంది.
సార్ అభివ్యక్తులతో వ్యక్తులు ఊరేగుతున్నారు.
<laughs>
ఆ ఊరేగింపులకు ఊపది ఇక్కడ ఎక్కడ చూసినా ఇప్పుడు ఒక మాట చెప్తా సార్. కాలోన కాసులను చూసి వీలోన విలాసాలు చేసి తాలోన తరించే తరుణం, కాలోన కాలాన్ని గదిపి వీలోన విశ్వాన్ని నిలిపి తాలోన తరించే తరుణం. ఓ కవి, నువ్వు ఇప్పుడు ప్రశ్నార్థకమా ఆశ్చర్యార్థకమా?
జాగ్రత్తగా.
ఎక్కడ చూసినా కవులే, ఎప్పుడు చూసినా కవి సమ్మేళనాలే, కానీ కవేడి
ఇది ప్రశ్న.
ఎక్కడ కవులే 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 కవులే, కవేడి. నేను రెండో దానికి కట్టుబడతాను సార్. నేను పోతన పుట్టిన గడ్డ మీద ఎవరుగనరో తెలియదు గాని నా పాదముద్రలు ఆ మట్టి నుంచే మొదలైనవి. ఇప్పుడే చెప్పిన కాలమే ఖడ్గాన్ని విసిరేసిన, నా కంఠాన్ని కానుకగా అర్పించన, మంట పెను మంటలై సుట్టేసిన, పాడి పంటలుగా పచ్చంగా చిగురించన, గగనమే పిడుగులను పడదోసిన, నా గమనమే తడబడుతూ గతి తప్పున, సొమ్ములకు నా కవిత అమ్మజూపను ఎప్పుడు రొమ్మిరిచి చెప్పనా, అమ్మ పైనాన కాలమే ఖడ్గాన్ని విసిరేసిన. ఇక్కడ అమ్మకానికి నిలబడ్డది కవిత్వం అవునో కాదో నాకు తెలియదు గాని నమ్మకమై నిలబడ్డదే కవిత్వం సార్.
అయితే ఈ గొప్ప అనుభవం ఏదైతే ఉన్నదో మీరు లోకం భూమండలం అంతా ఒక రకంగా దర్శించి వచ్చినారు ఈ పది నదుల యాత్రతో.
ప్రపంచ నదులు సార్, పది నదులు కాదు అక్కడ.
అదే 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 ప్రపంచ నదులు. సరే, నదులకు మనిషి వికాసానికి, మనిషి అస్తిత్వానికి, మనిషి అనుభవానికి ఉన్న గొప్ప సంబంధం, చారిత్రక సంబంధం, నాగరికతల సంబంధం అదంతా తెలుసు. కానీ మీ మనస్సులో అవి ఆ దర్శనము అంటే భౌతికంగా వెళ్ళి తిరిగి చూసిన దర్శనం మీలో అది ఏ ఏ రకంగా మీ దార్శనిక దృష్టితో అది ఏ రకమైన దర్శనమై వస్తున్నది, అది ఎప్పుడు వస్తున్నది, అది మాకు ఎప్పుడు అందించబోతున్నారు?
అంటే ఇప్పుడు చిన్నప్పుడు పసికందు ఆకిట్లా ఆడుకున్నప్పుడు కానీ చేతులలో ఎత్తుకున్నప్పుడు కానీ ముద్దాడుతాం, తను తీర ఎగిరేస్తాం బంతిలాగా. అలాగనే నా ఆలోచన ప్రపంచాన్ని చుట్టిన ఆలోచన పచ్చికందుగానే ఉన్నది. ఇంకా దాని పాదాలు పచ్చిగానే ఉన్నాయి, గట్టిపడలేదు. అది నిజంగా పరిగెత్తే జింక అవుతుందా, లేకపోతే పరిగెత్తే చిరుత అవుతుందా, లేకపోతే సింగం అవుతుందా, లేకపోతే గ్రామ సింగం అవుతుందా, అవిడిదవుతుందా ఏందో నాకు తెలియదు సార్.
సరే, అయితే దానికోసం మేము ఎదురు చూస్తూ ఉంటాము, వేచి ఎదురు చూస్తున్నాము.
అంతే.
అది కాకుండా మీరు ఇప్పుడు గత రెండు మూడు నాలుగు దశాబ్దాల్లో ఎప్పటి నుంచి మరి మీ మీ ముఖం నుంచి ఈ చిన్నప్పటి నుంచే పద్య బాల్యం నుంచే ఉన్నాయి కదా, అందులో వాటన్నిటినీ కూడా అచ్చు రూపంలో చూడాలనే కోరిక మీకు ఎంతో మంది వ్యక్తం చేసి ఉంటారు, అడిగి ఉంటారు, దబాయించి ఉంటారు, గట్టిగా గట్టిగా చెప్పింటారు.
చిన్నప్పటి నుంచే సార్, బాల్యం నుంచే ఉన్నాయి, బాల్యం నుంచి ఉన్నాయి సార్. అయ్యో కోకళ్ళ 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 కోకళ్ళు తిట్టిన వాళ్ళు కూడా ఉన్నారు.
అదే మరి పోనీ వాళ్ళందరి మీద కరుణించి మీరు ఎప్పుడు వాటిని పుస్తకంలో పుస్తకంలో రూపంలోకి రాణించబోతున్నారు?
కరుణించడం కాదు సార్, కరుణించడం కూడా కాదు. నాకు ఒక్కటి మంచి మాట అన్నారు సార్. ఈ అమ్మ పుస్తకముతో నా కోరిక ఏంది అంటే, నా పుస్తకాలు నేను నూరు పుస్తకాలు రాయలేను కానీ కానీ ఈ శ్లోకానికి ఒక పుస్తకం వేయాలని ఉన్నది నాకు.
అచ్చా, సౌందర్య లహరిలోని ఒక్కొక్క శ్లోకానికి ఒక పుస్తకం చొప్పున ఒక వంద పుస్తకాలు.
ఒక్క పుస్తకం, వంద పుస్తకాలు వేయాలని ఉన్నది.
అది ఎవరు?
అందులో నా ఒక పది పన్నెండు ఉంటాయొచ్చు, ఉండునొచ్చు, కానీ ఇతరులై ఇతరుల రచనలు కూడా.
ఆహా ఆహా అంటే ఈ అంటే ఈ శ్లోక ఒక్కొక్క శ్లోకం ఆధారంగా ప్రచురణలోకి తీసుకురావాలి.
అది ఏ కవిత్వము? ఆ కవిత్వములో నిజంగా మట్టి పరిమళం, మనిషి వాసన, ప్రకృతి అంటే తల్లివేర్లు కలిగి గనుక ఉంటే ఈ కవిత్వానికి అమ్మకు నివాళిగా. నాకు అమ్మ అంటే బొమ్మలు కాదు సార్, అక్షరం కదా.
అంతే కదా.
అమ్మ అంటే నా ఉచ్ఛ్వాస నిశ్వాసాలు కదా. కొమ్మ ఎక్కితే బొమ్మరా, ఈ Adilabad కు వచ్చిన కాబట్టి కొలిసి మొక్కితే అమ్మరా
ఓ వంద అటువంటి గొప్ప రచనలు రాబోతున్నాయి.
రాబు అనుకున్నా, కలగంటున్నా నేను.
అవి సత్య కలగంటున్నారు. మొత్తానికి సౌందర్యలహరితో మొదలు పెట్టిండ్రు కాబట్టి సౌందర్యలహరి ప్రాతిపదికగానే అవి రాబోతున్నాయి.
ఈ అంతే. ఈ వాక్కులమ్మ రచనల రూపేణ నా పిల్లల్ని అడిగాను సార్, నా తదనంతరం ఈ పదాన్ని నిలబెట్టేందుకు మీరు పుస్తకాలు వేస్తారు అంటే ఒకవేళ నమ్మకం కలుగొచ్చు ఒక్కొక్కసారి. ఎవడి జబ్బు వాడికి ఇష్టం కదా సార్, ఎవడి పిచ్చికి వాడికి ఆనందం కదా సార్. నేను బతికినంత కాలం నాకు నిజంగా సహకరించే తండ్రులు తల్లులు ఎప్పుడైతే ఈ ఎకానమీ ఇక్కడ అన్ని ఆర్థిక సంబంధాలే కదా సార్.
అంతే కదా.
నన్ను చాలా మంది అంటారు, ఆ నదుల కోసం పోయి కోట్లు గంగల పోసినావు, ఇప్పుడు పుస్తకాలు నీ వేసుకోరా అంటే ఇంకో పుస్తకం వేస్తారా అని తిట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు ఇది పుస్తకం నాదెందుకు కాదు సార్, నాది కూడా ఇది.
అంతే కదా. సరే, బాగుంది. అయితే Telugu ప్రచురణ రంగంలో ఒక కొత్త ప్రాతిపదికతో నిజమైన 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 సత్యాన్ని మళ్ళీ మళ్ళీ నిజమైన కవిత్వాన్ని, అదే నిజమైన సత్యమైన కవిత్వాన్ని ప్రజల్లోకి, ప్రజల నోట్ల మీదికి, నాలుకల మీదికి తీసుకొద్దామని మీరు అదే బాగున్నది, గొప్ప లక్ష్యంతో.
లేదు అంత పెద్ద నిజమైన కవిత్వానికి అంతే మనం వేద్దామని అంటున్నాను సార్. నా వంతు చిన్న కాలువగా మరిద్దామని అంతే అంతే సార్.
ఇది మీకు ఒక ధన్యత కల్పించే అంశం.
ఈ నేల మీద పురుడు పోసుకున్న కవిత్వములో నేను రారాజును, ఎవ్వడి తడ గులాం లేదు, సలాం అంతకంటే లేదు.
ఇంకా
దానికి కీర్తి ప్రజలకే. ఇక్కడ నాది అనేది ఏం లేదు సార్, నేనేం తీసుకురాలే. నా పిల్లలు అడిగినరు ఈ మధ్యన, నిజంగా నా Telangana శ్రోతలకు Adilabad రేడియో నుంచి ఒక మాట చెప్తున్నాను. నా పిల్లలు అడిగారు, నానా నీ చివరి కోరిక ఏంది అని. నా చివరి కోరిక చెప్పితే వాళ్ళు అవ్వక్క ఈ ముక్కు మీద ఏలేసుకున్న సందర్భం ఏంది అంటే, ఏం లేదు బిడ్డ, నా చివరి కోరిక ఏందంటే చిరునామా లేని మరణం కావాలి నాకని.
అంటే ఎట్లా ఎట్లా మేము ఎట్లా అనుకోవాలి చెప్పండి దాన్ని.
అది మీరే ఊహించుకోవాలి, అది మీ ఇష్టం. చిరునామా లేని మరణం కావాలి ఎందుకంటున్నానంటే ఇక్కడ చిరునామాను ఆశించిన ఎవ్వడు చిరునామాతో బతకలేడు. చాలా మంది కాలగర్భంలో కలిసిపోయినరు. అమ్మెవడో తెలియదు, నానెవడో తెలియదు. ఒక అనాథ శిశువును, ఒక తల్లి చచ్చిన కుక్క పిల్ల లాంటి జీవనము నాది, ఒక తల్లి చచ్చిన గొర్రె పిల్ల లాంటి ప్రయాణము నాది. ఇక్కడ మృగాలు ధరుముతున్న జింక పిల్ల లాంటి జీవనము నాది. అయినా ఈ జాతి నన్ను సింహాన్ని చేసి నిలబెట్టింది కదా. నా కోరికొక్కటే, సింహంగానే చివరి వరకు బతకాలని. గ్రామ సింహంగా మారకపోతే అన్ని సాధించినట్టే సార్ నేను.
చాలా బాగున్నది. అందెశ్రీ గారు Adilabad కు అమ్మవారి దర్శనానికి వచ్చి సౌందర్యలహరి, శ్రీ శంకర భగవత్పాదుల సౌందర్యలహరి పుస్తకాన్ని పప్పు వేణుగోపాలరావు గారితో దానికి వ్యాఖ్యానం రాసి ప్రచురించి మీ వాక్కులమ్మ ప్రచురణ సంస్థ మొదటి ప్రచురణగా తీసుకువచ్చి ఆ సందర్భంగా మా AKashvani కేంద్రానికి వచ్చి మనసు విప్పి మీ ఆలోచన స్రవంతిని కొంతవరకైనా మేము అర్థం చేసుకునే రీతిలో చెప్పినందుకు చాలా ధన్యవాదాలు. నమస్కారం.
ఒక్క మనవి నాది. ఇక్కడ Adilabad అమ్మఒడిలోకి వచ్చిన అమ్మలగన్నయమ్మ ముగ్గురమ్మల మూలపుటమ్మకు ముమ్మూర్తుల వందనాలు. ఇక్కడ నా Telugu నేలనే కాదు, నా Telangana బొడ్డుతాడుగా వరదిల్లిన శ్యామల సదాశివ మాస్టర్ గారికి నన్ను ఈ రేడియో స్టేషన్కు ఆహ్వానించి హైదరాబాదు నగర వీధుల్లో కాళ్లకు బల్పాలు కట్టుకొని తిరుగుతున్నప్పుడు అన్నా అని సంబోధిస్తూ ఎక్కడనో తప్పిపోయిన వస్తువు దొరికినంత సుమనస్పతి రెడ్డి నిజంగా ఇంత దగ్గరగా మీ ముందట కూర్చుని ఈ Adilabad రేడియో శ్రోతలతో మాట్లాడే నేపథ్యాన్ని కలిగించిన మీ రేడియోకు మరియు ప్రత్యేకంగా మీకు, మీరు కూడా కాళ్ళకు బల్పాలు కట్టుకొని భూమినంతా చుట్టుకొని వస్తుంటారు. ఇవి మీరేసిన బాటలే కాబోలు నేను నడిచేటి, లేకపోతే మాస్టర్ వేసిన బాటలే కావచ్చు నేను నడిచేటి. అందుకోసము ఇక్కడ రాజవర్ధన్ గారికి కూడా గుండె నిండుగా
సదాశివ గారి కుమారులు
సదాశివ గారి కుమారులైన రాజవర్ధన్ గారికి గుండె నిండుగా కృతజ్ఞతలు చెప్తున్నాను. Adilabad రేడియో శ్రోతలకు ఇంతటి మంచి అవకాశాన్ని, అంటే ఈ ఆరు సంవత్సరాల అనిష్టను పోగొట్టింది సౌందర్యాల హరి నన్ను. ఈ ఆరు సంవత్సరాల అనిష్టను పోగొట్టిన అంటే ఒక యజ్ఞానికి పూర్ణాహుతి అంటారు కదా, ఇలా ఈ Adilabad రేడియో ప్రసంగం కూడా నా అమ్మ పుస్తకానికి పూర్ణత్వాన్ని కలిగించింది.
అంతే.
నాకు కూడా మంచి మర్చిపోలేని ఆనందాన్ని పంచిచ్చింది. నేను సర్వదా కృతజ్ఞత చెప్తున్నాను సార్.
ధన్యవాదాలు. నమస్కారం.
ధన్యవాదాలు సార్.
విన్నారు కదా ఆ మహనీయుడి యాదిలో నా ఆధ్యాత్మిక చింతన ప్రముఖ కవి వాగ్గేయకారులు అందెశ్రీ రెండు వేల ఇరవై అక్టోబర్లో AKashvani Adilabad కేంద్రానికి వచ్చిన సందర్భంగా రికార్డ్ చేసిన ముచ్చట రెండో భాగం అది. ముచ్చట పెట్టింది సుమనస్పతి రెడ్డి.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా.